Krishnaiah, Nasamiranga ట్రైలర్ ఎలా ఉంది?
చెప్పయ్యా. ఆ! ట్రైలరు ఎలా ఉంది అంటే ఎక్కడ కొత్తదనం అయితే కనపడలా నాకు దాంట్లో.
ఆ,
అంటే ఎట్లా అంటే ఆయన తీసే సినిమాలు అన్నిటి మిక్సింగ్ లాగా అయితే నాకు అనిపించింది.
ఉమ్,
ఇంకొకటి ఆ ప్రభలు, ఆ ఫైట్లు, వర్షం పడితే ఇది, ఆ సీన్లన్నీ కూడా కొన్ని సినిమాల్లో వాడినవే అన్ని కూడా.
ఉమ్, ఉమ్,
కాకపోతే క్యారెక్టర్లు బట్టి కొత్తదనం అయితే కనపడుతుంది దాంట్లో. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ క్యారెక్టర్లు అయితే ఇచ్చారు కదా, హీరోయిన్ అలా అలా మార్చారు.
ఉమ్.
స్టోరీ అంతా కూడా నార్మల్ గానే ఉంది. మరి ఇంకేమన్నా ఉందా అని చూడాలి. ఇందులో అయితే నాకైతే కొత్తదనం ఏం కనపడలేదు, యావరేజ్ గా అనిపించింది అది.
ఓకే. నరేష్ కూడా ఉన్నాడు కదా, నరేష్, రాజ్ తరుణ్.
అదే అన్న అంటున్నా. ఇప్పుడు నరేష్ వీళ్ళందరూ ఏంటంటే కొత్త కొత్త క్యారెక్టర్లు దాంట్లో పెట్టారు తప్ప స్టోరీ పరంగా చూసుకుంటే కొత్తదనం అయితే ఏం కనపడలా నాకు.
ఉమ్, ఆ.
ఆయన ఫ్యామిలీకి సంబంధించినవి అవి ఇవి అన్ని సినిమా తీసినవి ఇంతకు ముందు. ఆయన వాళ్ళ కొడుకు కలిసి ఒక సినిమా తీశారు ఫ్యామిలీ.
బంగారు రాజు, సోగ్గాడు చిన్నినాయన.
ఆ బంగారాజు అలాంటియే నాకు కనపడింది దీంట్లో కూడా విజువల్స్ కరెక్ట్ గా.
అదే పార్ట్ 3 లాగా అన్నమాట అంటున్నారు.
ఆ అలాగే కనపడింది తప్ప కొత్తదనం అయితే ఏం కనపడలా నాకు అది.
ఓకే, అంటే సంక్రాంతికి కనీసం ఫ్యామిలీ అయినా నచ్చుతారు కదా.
ఆ ఫ్యామిలీ జస్ట్ ఒకసారి చూస్తారన్న, ఆయన పెట్టింది పెట్టినట్టు వచ్చేస్తది, ఎక్కడికి పోదు అది.
ఆ, ఓకే. ఆ, ఉమ్. హిట్ అయితే కొడతారు కదా సంక్రాంతికి.
ఆ కొడతారు.
Okay, thank you.
Thank you.